మమ్మల్ని పట్టించుకున్న నాయకులు ఎవరు లేరు. చంద్రబాబు గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ డిప్యూటీ సీఎం అయిన తర్వాత అవుతుందని మేము నమ్మకంతో ఉన్నాం సార్. మేము ఉన్న దాని మీద ఇప్పుడు వచ్చే సంవత్సరం అవుతుంది సార్. మీరు చేస్తారని ఇప్పటికీ అభినమ్మకంతో ఉన్నాం సార్. మీరు కొంచెం త్వరగా చేసేలాగా, ఈ పని త్వరగా అవిలాగా, ఇల్లు ఎవరికి పోకుండా కొంచెం చూడండి సార్. మీకు మరీ మరీ కోరుకుంటున్నాను.
రోడ్లు ఎండలెట్టుకుంటే ఉన్న కొంపలు ఉంటాయి.
ఆ!
రోడ్డు పల్లవారిని ఉన్నాము.
లేకపోతే ఎక్కడ పోవాలో వైను లేదండి.
శుభ్రాన్ని పోటు లేదు. తిన్నా కాడ ఏ పరిస్థితులు బాగోలేవు కాడ.
ఆ సొంత దగ్గరే అలా ఉంటున్నాం.
అద్దెలు పోదామన్నా కట్టమన్నా కాడ నెలకు 5,000 6,000 అద్దెకి ఇమ్మంటున్నారు.
అద్దెలు పోవాలన్నా నెలకు 5,000 4,000 అద్దెకి ఎట్టలేకపోతున్నామండి.
ఎక్కడ పోవాలో ఓయిల్ లేదు.
మిగతాళ్ళకి రాలేదు, నీకే వచ్చింది.
ఇప్పుడు నీకు ఆకలేస్తుంది, అలాగా ఊడొచ్చేస్తుంది బేగానా నీకు.
ఇల్లే
మరేమో ఆలస్యం అవుతుంది, టైం పడుతుంది, టైం పడుతుంది.
ఏ నీ కోపట్లో ఖర్చు ఉన్నది కానీ మా ఇంట్లో పోయింది.
ఏతానన్నప్పుడు ఏతాది
ఇలాగ
కాదు, టైం పడుతుంది, టైం పడదా మరి ఎందుకు?
మరి ఎందుకు ఆవిడేటి ఎలాగంటది? ఇంట్లో పోయింది ఇలాగా.
రా కాపలా చేశాను మీద నుంచి.
బాబు ఏం చేస్తాను బాబు, పిల్లల్ని తల్లిని పెట్టుకొని ఉన్నాం, ముంచేసింది అలాగని ఏదో మాట్లాడుకోవాలి.
అది మనకులాంటి వాళ్ళే. వాళ్ళు.